నమస్కారం, Andhra Prabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఆలయానికి వెళ్తే అంతా ప్రదక్షిణ చేస్తారు. అయితే ఈ ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? అసలు ప్రదక్షిణ ఎలా చేయాలి? ప్రదక్షిణలు ఎన్ని రకాలు ఉంటాయి? ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాము. సనాతన ధర్మంలో ఆలయాలను దర్శించడం, ఆలయాల్లో భగవంతుని పూజించడం అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశాలు. ఆలయాలను దర్శించినప్పుడు నేరుగా దైవ దర్శనం చేయకుండా ప్రదక్షిణ చేయడం సనాతన ధర్మంలో ఉన్న ఆచారం. అక్కడ దైవాన్ని దర్శించేందుకు నేరుగా గుడిలోనికి వెళ్లకుండా ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేయడం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. భగవంతుడికి చేసే ఉపచారాల్లో ప్రదక్షిణ రెండోది. ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడం అని అర్థం. మనసులో భక్తి, విశ్వాసం, నైర్మల్యం నింపుకొని ప్రదక్షిణలు చేయాలి. ఎడమవైపు నుంచి కుడివైపు మాత్రమే తిరగాలి. కళ్ళు విప్పుకొని దేవాలయ పరిసరాలను, మూర్తిని చూస్తూ తిరగాలి. మంచి ఆలోచనలతోనే ప్రదక్షిణ చేయాలి. అడుగులో అడుగు వేసుకుంటూ నడవడం, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ నోటితో భగవన్నామస్మరణ చేస్తూ వెళ్ళడం, మనసులో తలుస్తూ వెళ్ళడం. ప్రదక్షిణ చేసేటప్పుడు మన ధ్యాస, ధ్యానం ఆ దైవంపైనే లగ్నం కావడం ఆవశ్యకం. ప్రదక్షిణ చేసేటప్పుడు మన ఆత్మ పరమాత్మ చుట్టూ పరిభ్రమించాలి. ఏ దేవాలయంలో ఏ దేవుడి దేవతలను ప్రధానంగా ప్రతిష్ఠించారో వారిని ధ్యానించాలి. విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు ప్రత్యేక క్రతువు సాగుతుంది. ఎంతో శ్రమ కోర్చి జపతపాదులు, హోమాలు, అనుష్ఠానాలు చేసి విగ్రహాన్ని మంత్ర యంత్రబద్ధంగా ప్రతిష్ఠిస్తారు. ఆ యంత్రంలో నిక్షిప్తమై ఉన్న దివ్య తేజస్సు, శక్తి నలువైపులా కాంతి పుంజంలా వ్యాపించి పరిసరాల్లో ఉంటుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ శక్తి మన శరీరాలను తాకి ఉపశమనాన్ని కలిగించి మనోబలాన్ని ఇస్తుందంటారు. ప్రదక్షిణలో ఆత్మ ప్రదక్షిణ, ప్రాకార ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ అనే రకాలున్నాయి. గుడిలో పూజ అనంతరం అర్చక స్వాములు ప్రదక్షిణలు చేయమంటారు. మన ఆత్మలోనే పరమాత్మ ఉంటాడని నమ్ముతాం. ఎవరికి వారే తమ చుట్టూ తాము తిరిగి చేసేదాన్ని ఆత్మ ప్రదక్షిణ అంటారు. ప్రాకార ప్రదక్షిణ అంటే మూల విగ్రహానికి చేసే ప్రదక్షిణ. అలాంటప్పుడు దైవానికి, అష్టదిక్పాలకులకు, ధ్వజస్తంభానికి నమస్కరిస్తారు. ప్రాకార ప్రదక్షిణలో నాలుగు రకాలున్నాయి. ధ్వజస్తంభం ప్రదక్షిణ ప్రాకార ప్రదక్షిణతో కలిసి ఉంటుంది. తరువాత పాద ప్రదక్షిణ, దీన్నే పడి ప్రదక్షిణ అంటారు. పాదానికి పాదం తాకిస్తూ అడుగులు వేస్తూ చుట్టూ తిరగడం. పిదప నమస్కార ప్రదక్షిణ, ఆ తరువాతి అంగ ప్రదక్షిణ, దీన్నే పొర్లు దండాలు అని కూడా అంటారు. ధ్వజస్తంభం నుంచి సాష్టాంగ నమస్కారం సవ్య దిశలో ప్రారంభించాలి. అలా పొర్లుకుంటూ తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరడంతో అంగ ప్రదక్షిణ పూర్తవుతుంది. శాస్త్రాలు, శివపురాణం ప్రకారం శివలింగానికి అర్ధ ప్రదక్షిణ చేస్తారు. అంటే సగం వరకు ప్రదక్షిణ చేసి మరలా వెనుకకు తిరిగి ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణ పూర్వకాలం నుంచి ప్రాముఖ్యం సంతరించుకుంది. దీనికి మరో పేరు పరిక్రమణ. ఒకసారి గిరి ప్రదక్షిణం చేస్తే కోటిసార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహ సమయంలో వధూవరులు అగ్ని ప్రదక్షిణ చేస్తే అగ్ని సాక్షిగా వివాహం జరిగినట్లు పరిగణలోనికి తీసుకుంటారు.